ఈ శాంతి భవనాన్ని నా సూచనల ప్రకారం పునర్మాణం చేసి యజ్ఞవేదికగా ఉపయోగించాలి. నీ ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పగలిగిన రాజకుమారుడు వచ్చి నిన్ను పరిణయమాడే వరకు నువ్వు శాంతి భవనం నుంచి బయటకు అడుగు పెట్టకూడదు. నీ తల్లిదండ్రులకు తప్ప ఇతరులకు నువ్వు కనిపించకూడదు. నీ చెలి శోభ నీతో ఉండొచ్చు. ఈ సమాచారాన్ని దేశదేశాలు చాటించి రాజకుమారులందరికీ తెలిసేటట్లు చెయ్యాలి. ఆ మాటలకు శోభకు తల తిరిగి పోతున్నట్లయింది. ఏం చెప్పడానికి ఆమెకు అధికారం లేకపోవడం వల్ల ఆమె నోరు విప్పలేకపోయింది. చింతామణి గురువుల పలికిన ప్రతి అక్షరాన్ని మెదడుకు పట్టించుకొని ఆలోచించసాగింది. రాజకుమారి, ఇది నీ వ్రత విధానం. నీ ప్రశ్నలకు జవాబు చెప్పగలనని వచ్చి యజ్ఞవేదికపై నిలబడి జవాబులు చెప్పలేక అపజయం పొందిన రాజకుమారుడు నీకు బంధువు కాని స్నేహితుడు కాని నిస్సంకోచంగా నీ కరవాలంతో అతని శిరస్సును ఖండించి తీరవలసిందే. చిత్తం. మూడు రోజులలో క్రతువు ప్రారంభించాలి. ఆలస్యం జరగకూడదు. నేను చెప్పిన ఏర్పాట్లన్నీ వేగంగా జరగాలి. రాజకుమారులను నేను అడగవలసిన ప్రశ్నలేమిటి? ఇప్పుడే కాదు, నేను చెప్పిన ఏర్పాట్లన్నీ జరిగి నువ్వు దీక్షా కంకణం కట్టుకున్నాక అప్పుడు చెబుతాను. నువ్వు ఇప్పుడే పోయి ఈ విషయమంతా నీ తల్లిదండ్రులకు చెప్పు. వారి అనుమతి తీసుకో.